Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు దీపావళి కానుకగా ఈ మూడు పథకాలను అయితే తీసుకొస్తుందండి. సో దీపావళి పురస్కరించుకుని ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరూ కూడా ఈ మూడు పథకాల ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. డైరెక్ట్ వీరి అకౌంట్లోకి అయితే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయండి. ఏ పథకాలను తీసుకొస్తున్నారు, ఎప్పటి నుంచి తీసుకొస్తున్నారు అనే వివరాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. అదేవిధంగా ఈ పథకాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఎగ్జాక్ట్లీ ఎప్పటి నుంచి డేట్లు రిలీజ్ చేయబోతున్నారు, ఏ డేట్లు ఏ డేటీలో ఏ తేదీలో యొక్క పథకాలు రాబోతున్నాయి అనే విషయాన్ని కూడా చెప్తానండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే ఇప్పటికే తీసుకొచ్చేది ఉందండి. ఇందులోనే భాగంగా aada bidda nidhi పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా వారి ఖాతాలో పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు రిలీజ్ చేయబోతుందండి. ఈ పథకానికి సంబంధించి రాష్ట్రంలో ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో సో వీరు అందరికీ కూడా ఈ aada bidda nidhi పథకం అయితే రాబోతుందండి. ఈ యొక్క aada bidda nidhi పథకం డబ్బులు సో మీరు పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర Aadhaar card, ration card, caste, income, date of birth certificate, దీంతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క aada bidda nidhi పథకానికి సంబంధించి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుపుతామని అయితే చెప్పారండి. అంటే త్వరలోనే ఈ యొక్క పథకం సంబంధించి మార్గదర్శకాలు, అదేవిధంగా దీనికి సంబంధించి నోటీసు, దీనికి సం ఏ దీనికి సంబంధించి సర్క్యులర్, దీనికి సంబంధించి జీవో కూడా రాబోతుంది. ఈ జీవోతో పాటే మార్గదర్శకాలు కూడా ఉండబోతున్నాయండి. అంటే ఇక్కడ aada bidda nidhi పథకం సంబంధించి డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ మార్గదర్శకాలన్నీ కూడా పాటించాలండి. ఈ మార్గదర్శకాలు అంటే ఇక్కడ ప్రైమరీగా చూసుకుంటే కనుక సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతే కనుక మ్యాక్సిమం aada bidda nidhi పథకానికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా మీరైతే కంప్లీట్ చేసుకున్నట్లేండి. అయితే అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడైతే మీకు స్టార్ట్ అవుతుందో అదే రోజున ఈ యొక్క సిక్స్ స్టెప్ వాలిడేషన్ కోసం కూడా మీరు అప్లై చేసుకున్న తదుపరి రోజు నుంచి కూడా ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. ఇక aada bidda nidhi పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఈ యొక్క aada bidda nidhi పథకం సంబంధించి అప్లికేషన్ డేట్ అనేది కూడా మెన్షన్ చేయబోతుందండి. త్వరలోనే దీనికి సంబంధించి అప్డేట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది కాబట్టి సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతాను. సో అదేవిధంగా దీంతో పాటే రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఈ రెండు పథకాల ద్వారా మూడు లక్షల వరకు కూడా వీరైతే లోన్ తీసుకొచ్చండి. ఆ లోన్ అనేది చాలా తక్కువ ఇంట్రెస్ట్ అండి. పావలా వడ్డీ పైన మీకైతే మూడు లక్షలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందులో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఆరు నెలల సీనియారిటీ ఉండి డ్వాక్రా గ్రూపుల్లో విరివిరిగా లోన్స్ తీసుకుంటూ కడుతూ ఎవరైతే వాళ్ళు సక్సెస్ గ్రూపు సక్సెస్ఫుల్గా వాళ్ళ యొక్క గ్రూప్ డ్వాక్రా గ్రూప్ ఏదైతే రన్ అవుతుంటుందో ఆ గ్రూపుకి సంబంధించి అయితే ఈ లోన్స్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ.
డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారి పిల్లల విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఈ లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో వారి పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎవరైతే చదువుతున్నారో ఆ చదువుతున్న టైంలో విద్యా ఖర్చుల నిమిత్తం అంటే స్కూల్ ఫీజులు కానీ, కాలేజ్ ఫీజులు కానీ, ఏమైనా కొనుగోలు కానీ, బుక్స్ కొనుగోలు కానీ, కంప్యూటర్లు కొనుగోలు కానీ, ఏదైనా ఇంకా ఏమైనా కొనుగోలు ఉంటాయి కదండి. ఈ కొనుగోలుకు సంబంధించి అన్ని రకాలుగా కూడా ఈ లోన్స్ అయితే మీకైతే డ్వాక్రా మహిళకు సంబంధించి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది వర్తిస్తుందండి. ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా గరిష్టంగా ఇద్దరు పిల్లలకు సంబంధించి లోన్ తీసుకోవచ్చు. అంటే మీరు రెండు లక్షల వరకు కూడా లోన్ అయితే తీసుకోవచ్చు. పావలా ఇంట్రెస్ట్ పైన మీకైతే లోన్ అయితే ఇస్తారు. అప్లై చేసుకున్న రెండు రోజుల్లోనే లోన్ అనేది మీకు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఇస్తారో ఆ బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు అయితే డైరెక్ట్ పడతాయండి. ఇక ఈ యొక్క పథకం సంబంధించి మీ యొక్క ఆర్పీ యానిమేటర్లను వాళ్ళు అడిగినట్లయితే కనుక వాళ్ళైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పి అప్లికేషన్ అయితే ఇస్తారండి. అప్లికేషన్ రాసేసి మీరైతే సో ఈ స్కూల్కి సంబంధించి మీరు దేనికైతే మీరు డబ్బులు ఖర్చు పెడుతున్నారో దానికి సంబంధించి మీరైతే ఆ ఖర్చు పెట్టినటువంటి రిసిప్ట్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఆ రిసిప్ట్ జత పెట్టి దాంతోపాటు మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇచ్చేసినట్లయితే కనుక మీరు మీ చేత తంబు అయితే వేయించుకుంటారండి. అప్లై చేసిన తర్వాత ఆ తంబు వేసేసిన తర్వాత మీకైతే మీ ఖాతాలో రెండు రోజుల్లో ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయండి. గరిష్టంగా ఇద్దరికి సంబంధించి ఈ పథకం అయితే వర్తిస్తుందండి. అంటే ఒక డ్వాక్రా మహిళ అనేవారు సో ఎవరైతే ఇద్దరు పిల్లల్ని కలిగి ఉంటారో వారైతే ఇద్దరు పేర్ల మీద ఈ లోన్ అనేది తీసుకొచ్చండి. అంటే రెండు లక్షలు అనేది వస్తుందండి. ఈ లోన్కి సంబంధించి ఇంట్రెస్ట్ అనేది పావలా ఇంట్రెస్ట్ అండి. మీరు తిరిగి ఈఎంఐల రూపంలో అప్ టు ఫోర్ ఇయర్స్ వరకు అంటే నాలుగు సంవత్సరాల వరకు కూడా మీరైతే పెట్టుకోవచ్చు ఈఎంఐలు అనేది. సో మీరు స్లోగా కట్టుకుంటే సరిపోద్దండి. ఇక డ్వాక్రా మహిళ ఎవరైతే ఆల్రెడీ లోన్ తీసుకుంటారు కాబట్టి సో ఈ లోన్ కూడా సేమ్ అదే ప్రొసీజర్లో అయితే నడుస్తుందండి. ఇక అదేవిధంగా పొరపాటున ఎవరైనా కనుక ఈ లోన్ తీసుకునే డ్వాక్రా మహిళ కనుక మరణించినట్లయితే కనుక సో వారికి సంబంధించి ఈ లోన్ అనేది పూర్తిగా అయితే కొట్టివేయడం అయితే జరుగుతుందండి. ఇంట్లో ఎవరైతే మిగతా వారు ఉంటారో వారి మీద అయితే ఈ బర్డెన్ అయితే పడదు. అంటే ప్రభుత్వమే నేరుగా ఈ లోన్స్ అనేవి అలా అవుతే కనుక కంపల్సరీ కొట్టేయడం అయితే జరుగుతుంది. ఇది ఇన్సూరెన్స్ కింద అయితే క్లెయిమ్ చేయడం కూడా జరుగుతుందండి. డ్వాక్రా మహిళకి ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క పథకం ద్వారా ఇంకో పథకం అయితే వస్తుందండి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం. ఈ పథకంలో చూసుకున్నా కనుక డ్వాక్రా మహిళ పిల్లలు ఆడపిల్లలను కలిగి ఎవరైతే ఉంటారో ఆడపిల్లలు పెళ్ళిళ్ళ నిమిత్తం అయితే లక్ష రూపాయల లోన్ అయితే ఇస్తున్నారండి. పెళ్లి టైంలో శుభలేఖ, అదేవిధంగా పెళ్లి ఖర్చులకు సంబంధించిన నమూనా పత్రాలు ఏవైతే ఉన్నాయో అవైతే జోడించి మీరైతే లక్ష రూపాయలు పొందొచ్చు. మీరు సేమ్ నేనైతే చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని పెట్టేసి అప్లికేషన్ రాసేసి తంబేసిన తర్వాత మీకైతే ఈ యొక్క పథకానికి సంబంధించి రెండు రోజుల్లో మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. ఆ డబ్బులు అయితే మీరైతే యూజ్ చేసుకోవచ్చండి. గుర్తుపెట్టుకుని డ్వాక్రా మహిళలు ఎవరైతే ఆడపిల్లలను కలిగి ఉంటారో ఆడపిల్లల పెళ్ళిళ్ళ నిమిత్తం మాత్రమే ఈ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, లక్ష రూపాయలు అనేది. ఈ రకంగా ఆ పథకం ద్వారా మనకి రెండు లక్షలు, ఈ పథకం ద్వారా చూసుకుంటే లక్ష, మొత్తం మీద ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలకు సంబంధించి మూడు లక్షల డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ రెండు పథకాలకు సంబంధించి ఇప్పటికే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అడిగినట్టు ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లయితే మీడియా నుంచి మనకి అప్డేట్స్ అయితే వచ్చినాయండి. అంటే దీపావళి కానుకగా ఈ యొక్క పథకాలను అయితే తీసుకొస్తున్నట్లు కూడా చెప్తున్నారండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.